హాయ్ అండి, welcome back to our channel Sravanthi Shetty designs. చూడండి, ఇదైతే ఒక బంచ్ లాగా డిజైన్ చేశానండి నేనే. ఒక లీవ్ కాకుండా ఫ్లవర్ కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే డిజైన్ చేశాను. నాకైతే బాగా నచ్చింది. మనకు శారీలో ఏ కలర్ వచ్చిందో ఆ కలర్ క్లాత్ని మిడిల్లో పెట్టి దానిపై నుండి ఇలా లైన్స్ అయితే వేశాను. ఒక లీవ్ లాగా ఉండే, అంటే ఒక ఆకు మోడల్గా ఉండేటట్టుగా ఇలా కుట్టు కుట్టుపై నుండి కుట్టు పెట్టేసి ఇలా చిన్న చిన్న పూసలు అయితే పెట్టాను. హై నెక్ బ్లౌజ్కి ఇలా బ్యాక్ సైడ్ బంచ్ లాగా ఇచ్చానండి. చాలా బాగా వచ్చింది లుక్ కూడా, నాకైతే చాలా బాగా నచ్చింది. మనకి డ్రెస్సెస్కి ఫ్రంట్ పార్ట్లో కూడా వేసుకోవచ్చండి డిజైన్. ఇది ఎలా స్టిచ్చింగ్ చేసుకున్నానో నీకు మీకైతే చూపిస్తాను. తప్పకుండా మీరైతే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఇది నార్మల్ బ్లౌజే కానీ లుక్ హైలైట్గా నీకైతే ఇలా డిజైన్ అయితే చేశానండి. చూడండి, ముందుగా ఇలా డిజైన్ అయితే కుట్టిన తర్వాత ఓన్లీ ఈ లైన్స్ ఎలా వేసానో అది మాత్రం నేను చూపిస్తాను. మనం మామూలుగా ఫ్లవర్ షేప్లో ఎలా కట్ చేసుకున్నా కట్ చేసుకొని మనమైతే డిజైన్ ఇట్లా బంచెస్ అయితే వేసుకోవచ్చు. అందుకనే ఈ మధ్యలో డిజైన్ కోసం మాత్రమే వీడియో అయితే చేస్తున్నానండి. చూడండి, ముందుగా అలా చిన్న చిన్నగా లైన్స్ పెట్టి ఒక కుట్టు వేసిన తర్వాత మళ్ళీ దానిపై నుండి ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇంకో కొంచెం లావుగా కనిపించాలంటే త్రీ టైమ్స్ కూడా మనము ఆ కుట్టునైతే అలానే పెట్టేసుకోవచ్చు. మనకు నీట్గా ఉంటుంది, బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి కొంచెం డిఫరెంట్గా. ఇప్పుడు మామూలుగా కంప్యూటర్ వర్క్ బంచెస్ లాగా వేస్తారు కదా, ఆ మోడల్ అనిపించిందండి నాకైతే. ట్రై చేద్దామని ట్రై చేశాను, నాకు నచ్చింది. ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. తప్పకుండా ట్రై చేయండి. నార్మల్ బ్లౌజును కూడా మనకి మోడల్ బ్లౌజ్ లాగా చేసుకోవచ్చు. శారీ ఎంత సింపుల్గా ఉన్నా బ్లౌజ్తోనే అండి హైలైట్ లుక్ వచ్చేస్తుంది. ఇలా నీట్గా ఒకదానిపైన ఒకటి కుట్టు పెట్టేసుకుంటూ మనం చివరికి పూసలు పెట్టుకోవాలి, లేకుంటే ముడి కుట్టులాగా వేసేసుకోవాలి. ఈజీ ప్రాసెస్ ఉంటుందని నేను పూసలు కుట్టి చూపించేశాను. చాలా బాగా వచ్చింది. చూడండి, ఆల్రెడీ మన ఛానల్లో క్లాసెస్ కూడా అవుతున్నాయి. తప్పకుండా మన ఛానల్లోకి వెళ్ళి అయితే చెక్ చేయండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా చెక్ చేయండి. చాలా యూస్ఫుల్ వీడియోస్ అయితే పెడుతున్నాను, చాలా యూజ్ అవుతాయి. ఇంత క్లారిటీగా మీకు ఎక్కడ వెతికినా అంత క్లారిటీ వీడియోస్ అయితే దొరకవు. అంటే మన కోసం మనం చెప్పుకుంటున్నామని కాదు, కానీ నిదానంగా స్లోగా అర్థమయ్యే విధంగా అయితే చెప్తున్నానండి. చూడండి, అన్ని లైన్స్ పైన ఇలా one by one one by one stitch అయితే వేసుకుంటూ వస్తున్నాను. కానీ చాలా బాగా వచ్చిందండి వీడియో, బంచ్ లుక్ అయితే చాలా బాగా వచ్చింది. టోటల్గా అన్ని థ్రెడ్స్కి అన్ని లైన్స్ ఉన్నాయి కదా, మనం లైన్ మన ఇష్టం అండి, ఎక్కువ పెట్టుకోవచ్చు తక్కువ పెట్టుకోవచ్చు. నేను ఇది ఒక లీవ్ కాకుండా, అంటే ఒక ఆకు మోడల్ కాకుండా ఫ్లవర్ మోడల్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. నాకు స్టార్టింగ్ కుట్టినప్పుడు అంత ఐడియా రాలేదు అంత బాగా వస్తుందా అని, కానీ ఎందుకు బాగా అనిపించి మళ్ళీ వీడియో అయితే చేసి పెట్టానండి. మళ్ళీ నెక్స్ట్ ఏదైనా బ్లౌజ్కి ఇలా డిజైన్ చేసినప్పుడు మళ్ళీ డిఫరెంట్ స్టైల్లో అది అది కూడా వీడియో చేసి పెడతాను మీకోసం, మీకు యూజ్ అవుతుందని.
చూడండి, అన్ని స్టిచ్చెస్ అలానే, మరి ఒకదానిపైన ఒకటి కాకుండా ఒక్కొక్కటి కొంచెం గ్యాప్ ఇచ్చి కూడా కుట్టు వేసుకున్నాను. కొంచెం డి డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది కదా. నాకైతే సేమ్ యాజ్ టీజ్గా కంప్యూటర్ వర్క్లో బంచెస్ ఎలా వేస్తారో ఆ విధంగా అనిపించిందండి. చాలా బాగా నచ్చింది, చాలా బాగా అనిపించింది కూడా. ఓపిక ఉంటే ఇప్పుడు మనం చుట్టూరా కుట్టు పెట్టాం కదా బంచ్ చుట్టూరా, అది మగ్గం వర్క్ కొంచెం ఐడియా ఉన్న వాళ్ళు చిన్న చిన్న పూసలు ట్యూబ్స్తోని అలా చిన్నగా లైన్గా వేసుకుంటూ వస్తే సేమ్ మగ్గం వర్క్ బంచులాగా కూడా కనబడుతుందండి ఇది. చూడండి, చాలా బాగా వచ్చింది కదా. పైన నెక్కుకి అక్కడ నేను పైపింగ్ వేస్తాను. అది ఎలా వేసుకోవాలో కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి. వీటిపైన ఇప్పుడు వైట్ కలర్ కానీ గోల్డ్ కలర్ కానీ మనకి ఏ కలర్ అందుబాటులో ఉంటే మనకి ఏ శారీకి ఏ కలర్ మ్యాచ్ అవుతుందో ఆ పూసలను అయితే ఇలా కుచ్చుకోవాలండి. చూడండి, ఇలా పూసలు అయితే తీసేసుకున్న ఇప్పుడు నేను ఇక్కడ పెట్టిన బౌల్ మోడల్గానే ఉంది కదండి లీవ్, అట్లానే కనిపిస్తుంది అది కూడా. చూడండి, పూసల కలర్ మనం థ్రెడ్ అయితే తీసుకోవాలి. పూసలు ఏ కలర్ ఉంటే ఆ కలర్ థ్రెడ్ తీసేసుకొని మనమైతే ఇది కుట్టుకోవాలండి. ఈజీ ప్రాసెస్ ఉంది కానీ లుక్ మాత్రం చాలా మోడల్గా రెడీ అయిపోయింది. బంచ్ డిఫరెంట్గా రెడీ అయిపోయింది. మామూలుగా వర్క్ వేసే వాళ్ళు ఎలా వేస్తారో కానీ మనకు కొంచెం కొంచెం చిన్న చిన్నగా ఇంట్లోనే నార్మల్ మిషన్ పైన ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నార్మల్ శారీకి కూడా లుక్ మాత్రం చాలా బాగుంటుందండి. కింద నుండి ఇలా నీడిల్ని పైనకి తీసి నీడిల్కి ఒక టూ లైన్స్ అయితే థ్రెడ్ పెట్టి రెడీ పెట్టుకోండి. అలా పెట్టుకున్న తర్వాత చూడండి, ఫస్ట్ స్టార్టింగ్ కిందనే స్టార్ట్ చేశాను నేను. తర్వాత లైన్గా మనము ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటూ వెళ్తే నీట్గా వచ్చేస్తుంది. కింద నుండి నీడిల్ని అయితే తీసాను. చూడండి, దగ్గర నుండి కూడా ఎంత నీట్గా ఉంది కదండి వర్క్. అలా మళ్ళీ పైనుండి తీసి నీడిల్లో నుండి అయితే కెమెరా పక్కకు జరిగిందండి, చూసుకోలేదు, మళ్ళీ చూపిస్తాను మీకు. అలా అయితే ముడి వేసేసుకోవాలి. చూడండి, ఇలా కింద నుండి పైన వైపున కుట్టి పూసలో నుండి మనము ఆ నీడిల్ని తీయాలి. అది అటు ఇటు జారిపోతుంటుందండి, కొంచెం నెమ్మదిగా కుట్టుకోండి. అలా తీసిన తర్వాత మనం పక్క నుండి మళ్ళీ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా అటు నుండి ఇటు, ఇటు నుండి అటు అలా వేసేసుకుంటే మనకి నీట్గా వస్తుందండి ఫినిషింగ్.
టోటల్గా అన్ని లైన్స్ చివర్లన అలా వేసేసుకోవాలి. ఇలా పూసలు లేవంటే ఏమన్నా చమ్కీ టైప్ ఉంటుంది కదా, స్టోన్ కానీ చమ్కీ కానీ, అది స్టిక్ చేసుకున్నా మనకు లుక్ మాత్రం బాగుంటుందండి. అలా కూడా ట్రై చేయొచ్చు. నాకైతే బాగా నచ్చింది. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ కానీ మనకి ఏదైనా డిజైన్ అంతా నచ్చింది అని అనుకున్నప్పుడు వాటితో ఇలా ట్రై చేస్తే లుక్ హైలైట్ అవుతుందండి. నార్మల్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా వర్క్ మనకు వర్క్తో బంచెస్ ఎలా వేయించుకుంటామో అలా అయితే వచ్చేసిందండి. చూడండి, అన్నిటికీ అలానే పూసలు కుడుతున్నాను. పూసలు కుట్టకపోతే మనకు అంత నీట్గా రాదండి. చూడండి, మనకి ఈ డిజైన్లు వేయడానికి పేపర్ క్యాన్వాస్ని యూజ్ చేయాలి, ఎక్స్ట్రా శారీ క్లాత్ని యూజ్ చేయాలి. వెనక సైడ్లో చూడండి ఎలా ఉందో, అదంతా హెమ్మింగ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఒక చిన్న డిజైన్ రెడీ కావాలంటే దానికి ప్రాసెస్ ఎక్కువనే ఉంటుందండి. చూడడానికి నీట్గా ఉంటుంది, ఇంత చిన్నదే కదా అనుకుంటుంది, కానీ ప్రాసెస్ అయితే ఎక్కువనే ఉంటుంది. కానీ ట్రై చేస్తే మనకు లుక్ మాత్రం చాలా బాగా వస్తుందండి. ఎంత బాగా కనబడుతుంది చూడండి. ఇది హై నెక్ పైన బ్యాక్ సైడ్ మొత్తం క్లోజ్ ఉంటుంది కదా మనకు, అక్కడ మిడిల్లో వేసానండి. హై నెక్ బ్లౌజ్కి ఇలా వేసాను. చాలా బాగా వచ్చింది, నాకైతే చాలా నచ్చింది. ఒక్కసారి అయితే ట్రై చేయండి డిఫరెంట్ డిఫరెంట్గా. మామూలుగా ఫ్లవర్ ఈ మధ్యలో బంచ్ లేకుండా ఇలా చిన్న చిన్న గీతలు పెట్టి పూసలు అయితే కుట్టుకోండి. Thank you for watching.